రాకాసి మొంథా భలేగా ఆడుకుంది మనోళ్లతో. అంచనాల్ని తలకిందులు చేస్తూ 3 రోజుల్లో 6 సార్లు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంది. 4 రాష్ట్రాల్ని పరుగులు పెట్టించింది. చివరికి భారీగా దెబ్బతీసింది. మొంథా ఆడిన డైవర్షన్ గేమ్ ఏ రేంజ్ లో ఉందంటే సీఎం చంద్రబాబునే ఇరకాటంలో పెట్టేసింది. విచిత్రం ఏంటంటే మోంతాతో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా తెలంగాణలోని వరంగల్. ఎందుకలా? తుఫాను గమనాన్ని అంచనా వేయడంలో సైక్లోన్ సెంటర్ పప్పులో కాలేసిందా? ఐఎండీ అనాలిసిస్ ఎందుకు తప్పినట్టు?
మాయదారి మొంథా ఎంత పని చేసింది? మొదట్లో ఒడిషా, తర్వాత ఏపీ, ఫినిషింగ్ టచ్ మాత్రం వరంగల్లోనా. మొదట్లో అస్సలు వినిపించని వరంగల్ సౌండ్, తీరం దాటే విషయంలోనూ పూటకో డెస్టినేషన్.
ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఆడింది.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారి మొదట్లో ఒడిషా వైపు చూడబోయింది. వెంటనే తుఫానుగా ముదిరి దిశ మార్చుకుని ఏపీని టార్గెట్ చేసింది. తీరం దాటే విషయంలో కూడా దోబూచులాడింది. మొదట్లో కళింగపట్నం, మచిలీపట్నం మధ్య తీరం దాటుతుంది అని ఐఎండీ దండోరా వేసింది. నిజమే అనుకుని ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడే ఫోకస్ చేసింది. సాయంత్రం అయ్యేసరికి మొంథా డెస్టినేషన్ మారిందని స్పెసిఫిక్గా కాకినాడ అని రౌండప్ చేసి చూపించింది ఐఎండీ. తీరా చూస్తే మంగళవారం అర్ధరాత్రి కల్లా అంతర్వేది నర్సాపురం దగ్గర తీరాన్ని దాటింది మొంథా సైక్లోన్.
సో ఈ మొంథా తుఫాన్ విషయంలో ఐఎండి ఈ అంచనాలు ఇంచుమించుగా 90% పైగా కరెక్ట్ అయినట్టుగానే మేము భావిస్తున్నాం. సైక్లోన్లని ప్రిడిక్ట్ చేయగలిగిన అనుభవం కలిగిన సీనియర్ శాస్త్రవేత్తలు నిర్ణయించిన దాని ప్రకారం వెళ్తుంది తప్పించి ఈ సంచలనం కోసం లేకపోతే ప్రజల్లో అలజడి కలిగించడానికి చేసే ప్రకటనలు చేయదు.
గమనం విషయంలో తప్పుదారి పట్టించింది సరే, తీవ్రత విషయంలో కూడా అంచనా తప్పిందా? తెలంగాణలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంలో భారీ వర్షాలొస్తాయని ఫ్లాష్ floods అలర్ట్ కూడా ఇచ్చింది వాతావరణ విభాగం. కానీ వరంగల్ గురించి కనీస ప్రస్తావన కూడా లేదు. కానీ తీరానికి దాదాపు 400 కిలోమీటర్ల దూరంలో ఉండే వరంగల్ నగరంపై పంజా విసిరింది మొంథా సైక్లోన్.
కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్. ఫోకస్, అందరి ఫోకస్ ఏంటి, కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది. మనం అందరూ అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రెయిన్స్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన కావలికి వచ్చి హైయెస్ట్ 24 సెంటీమీటర్లో రెయిన్ఫాల్ పడే పరిస్థితికి వచ్చింది. ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది.
రికార్డు స్థాయిలో కుండపోత కురిసి మెరుపు వరదలతో నిండా మునిగింది వరంగల్. కట్ చేస్తే మొంథాతో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఏదంటే నన్ అదర్ then Warangal. తెలంగాణకు కేవలం వర్ష సూచనే తప్ప వరంగల్ను ఇంత ఘోరంగా దెబ్బతీస్తుందని కనీసం సంకేతాలు కూడా ఇవ్వలేకపోయింది ఐఎండీ. ఎందుకు?
కరెక్ట్గా జిల్లాల వారీగా కరెక్ట్గా ఈ జిల్లాలోనే పడుతుంది అని మనకి సైక్లోన్ కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండగా ఒక ప్రాంతాన్ని ఐడెంటిఫై చేయగలం, కానీ ఎగ్జాక్ట్గా పలానా జిల్లాలోనే మనకి ఎంత రెయిన్ఫాల్ పడుతుంది అన్నది మనం చేయడము ఎవరికీ సాధ్యం కాదు. ఈదురుగాలుల వేగం కొంత తక్కువగా ఉండటం, సిస్టమ్ కూడా కొద్దిగా స్లోగా మూవ్ అవడం వల్ల ఈ వరంగల్ ప్రాంతంలో ఒక 4-5 గంటల పాటు స్థిరంగా ఉండిపోవడం వల్ల ఆ ప్రాంతంలో అనుకున్న దానికంటే మరొక 10 సెంటీమీటర్ల వరకు రెయిన్ఫాల్ ఎక్కువ వచ్చిన మాట వాస్తవం.
వెదర్ ఫోర్కాస్ట్ కోసం రేడియో విండ్ బెలూన్ సాంకేతికతను కూడా వాడేశారు అధికారులు. హైడ్రోజన్తో నిండిన బెలూన్కు జీపీఎస్ అనుసంధానించి కీలకమైన డేటాను తీసుకున్నారు. గాలి వేగం, దిశతో పాటు ఉష్ణోగ్రత, పీడనాన్ని కొలిచి మరీ క్యాలిక్యులేట్ చేశారు. అయినా సరే పట్టుకోండి చూద్దామంటూ గంటకొకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని తనదైన దారిలో రెచ్చిపోయింది మొంథా.